Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము మన అమ్మ మన నాటి కాలంలో పల్లెలలో చేసుకుంటారు కదా చికెన్ కర్రీ, అలా ఒకసారి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. మా నానమ్మ వాళ్ళు చేస్తుండేలాగా ఒకసారి నేను కూడా అలానే ట్రై చేసి మీకు చూపిద్దామని చూపిస్తున్నా. దానికోసం నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. మసాలాలు ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, 4 మిరియాలు, 4 లవంగాలు, దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు తీసుకున్నాను. ఇంకా కారము పచ్చిమిర్చి ఏమి వేయకుండా వట్టిమిర్చి వేస్తున్నాను. వట్టిమిర్చి ఒక 10 తీసుకున్నాను. వెల్లిగడ్డ, కొద్దిగా కొబ్బరి, మళ్ళీ తిరువాత పెట్టుకోవడానికి ఒక టమోటా, ఒక ఆనియన్ కోసి పెట్టుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ధనియాలు ఇవన్నీ తీసుకున్నాం కదా, హోల్ గరం మసాలాలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాము. పచ్చి వాసన లేకుండా ఉంటుంది ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇవి తీసి వేరే ప్లేట్లోకి వేసుకుందాము. అదే ప్యాన్లోకి ఒట్టిమిర్చి వేసుకుందాము. అన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒట్టిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అవుతుండగా కొబ్బరి ఉంది కదా, కొబ్బరి కూడా వేసుకుందాము. ఇలా కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఇవి కొద్దిగా చల్లార్చుకొని పౌడర్ లాగా చేసి పెట్టుకుందాము. కర్రీ ప్రిపరేషన్ చూసుకుందాము. ఇలా పొయ్యి మీదకి ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ కాగాలి. ఆయిల్ బాగా వేడైంది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నా. ఇలా వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ కర్రీ కాంబినేషన్లో మీకు రాగి ముద్ద కూడా చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఆనియన్స్ లైట్గా వేగాయి కదా, ఇప్పుడు టమోటా వేసుకుందాము. టమోటా బాగా మెత్తగా మగ్గేదాకా మగ్గించుకోవాలి. టమోటా ఆనియన్స్ బాగా మగ్గాయి కదా, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము.
ఇలా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుంటున్నా. మొత్తం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు, సాల్టు, మన రుచికి సరిపడా సాల్టు బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ప్లేట్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గిస్తే అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఇలా ప్లేట్ పెట్టుకుందాము. ఇవి మొత్తం చల్లారాయి. చికెన్ ఉడుకుతుండగా దీన్ని మిక్సీ పట్టుకుందాం పౌడర్ లాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికి వాటర్ మొత్తం బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ప్లేట్ తీసేసి ఒక 5 నిమిషాలు మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయేదాకా చూద్దాము. ఉడికించుకుంటే మొత్తం మొక్క మొత్తం బాగా కొద్దిగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నా, 4 రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. కరివేపాకు ఫ్లేవరు చికెన్కు అంటే చాలా టేస్టీగా ఉంటుంది ముక్క తినేటప్పుడు. ఇలా ఆయిల్ మొత్తం వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ తేలుతుంది కదా పైకి, ఆయిల్లోనే ఉడుకుతున్నట్టుంది కదా. ఇప్పుడు కొద్దిగా పుదీనా కూడా వేసుకుందాము. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇలా బాగా ఫ్రై అవుతుంది కదా. చూడండి, పీస్ కూడా విడిపోతుంది. 75% బాగా ఉడికింది పీసు. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న పౌడరు వేసుకుందాము, మసాలా పౌడరు.
ఇలా మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మసాలాలు వేసి కలుపుకున్నా కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మసాలా మొత్తం ముక్కకు పట్టేలాగా ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోండి. 5 నిమిషాలు అయ్యింది చూడండి, ఆయిల్ పైకి తేలుతూ మసాలా బాగా ఉడికింది, ముక్క కూడా బాగా పట్టి ఉంటుంది. ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మనకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మీ గ్రేవీ ఎంత తినగలుగుతారో అంత గ్రేవీకి వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నా. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. ఇలా బాగా మిక్స్ చేసి ప్లేట్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాలు అయింది కదా, బాగా ఉడుకుతుంది, దగ్గరికి అయింది కర్రీ. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. సన్నగా తరుక్కొని కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, బాగా ఉడికింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లో కాంబినేషన్ రాగి ముద్ద చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ముద్ద కోసము రైస్ ముందుగా ఉడకబెట్టుకున్నాను. ఒక గ్లాసు రైస్కి 4 గ్లాసులు వాటర్ పెట్టుకొని కుక్కర్లో పెట్టి ఉడకబెట్టాను మెత్తగా. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడకబెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి రాగి పిండి వేసుకుందాం మనము. మనకు ఎంత కావాలో చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా పిండి వేసుకొని మిక్స్ చేసుకుందాము. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఇలానే చేస్తే మొత్తం గట్టిగా అయిపోతుంది ముద్ద. 5 నిమిషాలు వదిలేద్దాము. 5 నిమిషాలు అయింది చూడండి, బాగా గట్టిగా అయింది. దీన్ని ముద్దలాగా చేసుకుందాము ప్లేట్లోకి తీసుకొని. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ రాగి ముద్ద కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.